ట్రంప్ టారిఫ్స్ ఎఫెక్ట్లు మార్కెట్లను కుదిపేస్తున్నాయి. ఆసియా మార్కెట్లు అయితే కుప్పకూలిపోయాయి. మన దేశీయ సూచీల్లో బ్లడ్ బాత్ కనిపించింది. ఆరంభంలోనే సూచీలు ఒక్కసారిగా కుప్పకూలాయి. సెన్సెక్స్ అయితే ఏకంగా 4000 పాయింట్లు దిగజారిపోయింది. నిఫ్టీ 22,000 మార్కును కోల్పోయింది. BSE mid cap, small cap సూచీలు అయితే 10% మేర నష్టపోయాయి. భారతీయ స్టాక్ మార్కెట్లు ఎంతలా నష్టపోవడానికి ప్రధాన కారణం డొనాల్డ్ ట్రంప్. ఆయన ప్రకటించిన కొత్త టారిఫ్స్ ను వెనక్కి తీసుకునే అవకాశాలు కనిపించకపోవడంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని ప్రధాన మార్కెట్లు భారీగా నష్టపోయాయి. అయినా సరే నాకేం అసలు సంబంధమే లేదు, నాకు అసలు నష్టమే లేదు అంటున్నాడు Trump. Asia, Europe, America stock మార్కెట్లలో బ్లడ్ బాత్ బాగా కనిపించింది. ఇక తైవాన్ అయితే ఏకంగా 10% మేర కుప్పకూలిపోయింది. ట్రంప్ ప్రకటించిన నాటి నుంచి ఈ రోజు వరకు మన నిఫ్టీ అయితే 7% నష్టపోయింది. అయితే డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన సుంకాలు భారతదేశంపై తక్కువ ప్రభావాన్ని చూపినప్పటికీ 2026 ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికంలో మన కంపెనీల ఆదాయాలు సుమారు 3% నష్టపోయే ఛాన్స్ ఉంది. దీంతో ఇప్పుడు నిఫ్టీ ఇంకా దిగజారే అవకాశం కూడా ఉంది. అంటే దాదాపుగా 21,000 కూడా చేరే అవకాశాలున్నాయి. మరి అసలు ట్రంప్ విధించిన రూల్స్ ఏంటి, అమెరికాలో ఏం జరుగుతుంది అనేది చూద్దాం. మన దేశంలో ట్యాక్స్ టెర్రరిజం ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పన్ను కట్టగా మిగిలిన సొమ్ముతో మనం ఏం కొన్నా సరే మళ్ళీ పన్నులు కట్టాలి. అంటే మొదట మీకు వచ్చిన జీతం డబ్బుల్లో నుంచి పన్ను తీసుకుంటారు. ఆ తర్వాత మిగిలిన డబ్బుతో మీరేం కొన్నా కూడా దాని మీద కూడా మనం పన్ను కట్టాలి. చివరకు చావు బ్రతుకుల మధ్య ఐసీయూలో ఉన్నా సరే కేంద్రానికి మనం పన్నులు కట్టాల్సిందే. కేవలం ఇది మనకే కాదు, దిగుమతి చేసుకునే వస్తువులకు కూడా భారత్ భారీగా పన్నులు వేస్తోంది. ఎంతలా అంటే ఓ 10 రూపాయల వస్తువు సుంకాలు ఇతర పన్నులతో కలుపుకుంటే దాదాపుగా అది 30 రూపాయలు దాటిపోతుంది. మరీ ముఖ్యంగా అమెరికా నుంచి దిగుమతి అయ్యే వస్తువులకు భారత్ 100 నుంచి 200% కూడా పన్నులు విధించిన చరిత్ర మనది. మరెక్కడే అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు బాగా కాలిపోయింది. మా దిగుమతులను కొనకుండా అడ్డుకుంటున్నారు, మా రైతులు మా వ్యాపారులు నష్టపోతున్నారని ఏకంగా ప్రపంచం మొత్తం మీద టారిఫ్ల వేట మొదలుపెట్టాడు. మన దేశం ఎగుమతి చేసే వస్తువుల మీద 26% బాదాడు. చైనా వస్తువుల మీద ఏకంగా 34%తో మోత మోగించేశాడు. మరీ ముఖ్యంగా దీనివల్ల ఎవరికి నష్టం అంటే అందరికీ. మరీ మరీ ముఖ్యంగా చైనా వేసిన ప్రతీకార పన్నులతో అమెరికన్లు ఇప్పుడు కొనలేని పరిస్థితికి చేరుకున్నారు. ఎలక్ట్రానిక్ వస్తువుల విషయంలో China, Taiwan, South Korea, Japan, Germany, Thailand, Malaysia మీద ఆధారపడుతున్నారు అమెరికన్లు. దీంతో ఇప్పుడు అందరి మీద టారిఫ్లు వేయడంతో అమెరికాలో కూడా పన్నుల మోత మోగుతోంది. అందుకే ఈ టారిఫ్ల పెంపు అమల్లోకి రాకముందే అవసరమైనవి కొనుక్కునేందుకు షాపులకు పరుగులెడుతున్నారు కస్టమర్లు. మరీ ముఖ్యంగా ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, ఫోన్లు, ఇయర్బడ్స్, ఎయిర్పాడ్స్ సహా అన్ని ఎలక్ట్రానిక్ వస్తువుల మీద భారం పడనుంది. ఇప్పుడు అమెరికాలో ఎక్కడ చూసినా ఎలక్ట్రానిక్ షాపులు జనంతో కిక్కిరిసిపోతున్నాయి. ఎందుకంటే ఎప్పుడు వేటి ధరలు పెంచుతారో తెలియడం లేదు.
మామూలుగా ఒకప్పుడు మనం ఎలక్ట్రానిక్ వస్తువులు అమెరికా నుంచి తెప్పించుకునేందుకు ప్రయత్నాలు చేసేవాళ్ళం. కానీ ముందు ముందు భారత్లోనే ఫోన్లు, కంప్యూటర్లు తయారవుతాయి. యుఎస్ కంటే కూడా ఇక్కడే ఎక్కువగా చౌకగా దొరికే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఫోన్లు, ఎయిర్ ప్యాడ్స్ ఇక్కడే తయారీ మొదలుపెట్టింది యాపిల్ కంపెనీ. మరి నిజంగా ట్రంప్ వాదనలో నిజముందా అంటే ఉంది. ప్రత్యక్ష ఉదాహరణ హార్లీ డేవిడ్సన్ బైక్లే. ఇక్కడ కొనాలంటే యుఎస్ కంటే కూడా రెండింతల ధర పెట్టాలి. అందుకే ట్రంప్కు కోపం వచ్చింది. అంతెందుకు, మన కేంద్రం చివరకు తినే యాపిల్స్ మీద కూడా మోడీ సర్కారు వీరబాదుడు బాదింది. ఇది మనకు కూడా చాలా నష్టం. మనం యాపిల్స్ అమెరికాకు ఎగుమతి చేస్తే అక్కడ ఎలాంటి దిగుమతి సుంకం ఇప్పటి వరకు లేదు. కానీ మన దేశం మాత్రం యుఎస్ నుంచి వచ్చే యాపిల్స్కి ఏకంగా 50 నుంచి 70% సుంకం విధిస్తోంది. మనకు కూడా డ్యూటీ ఫ్రీ ఉంటే అమెరికా యాపిల్ అయినా సరే అది 10 రూపాయలకు కొనుక్కోవచ్చు. కానీ మన కేంద్రానికి ఆశ ఎక్కువ. అదే నిలదీస్తే మన దేశ రైతులను కాపాడుతున్నామంటున్నారు. మరి అన్సీజన్లో కూడా ఎందుకు డ్యూటీ వేస్తారంటే మాత్రం సమాధానం ఉండదు. ఇక బియ్యం మనం అమెరికాకు ఎగుమతి చేస్తే కేవలం 2.7% టారిఫ్ ఉండేది. కానీ మనకు అమెరికా నుంచి వచ్చే రైస్కి ఏకంగా 80% వేస్తున్నాం. అంటే 100 రూపాయల సరుకును ప్రజలకు 180కి అమ్ముతున్నారు. కస్టమర్కి చేరుకునేసరికి అది 220 రూపాయలు అవుతుంది. ఇక స్విచ్లు, రోటర్స్ అమెరికా ఎగుమతి చేస్తే ఎలాంటి పన్ను ఉండేది కాదు. కానీ మన దేశంలో దిగుమతి చేసుకుంటే 10 నుంచి 20% కట్టాల్సిందే. అందుకే ట్రంప్కి బాగా కోపం వచ్చేసింది. మా సరుకులను మీ దేశాల్లో కొనకుండా భారీగా పన్నులేస్తున్నారు కాబట్టి మేము కూడా వేస్తామన్నాడు. అంటే ఇప్పుడు అమెరికాలో దిగుమతి అయ్యే ప్రతి వస్తువు మీద ఉన్న రేటు కంటే 30 నుంచి 40% ఎక్కువ ఖర్చు పెట్టాలి. ఉదాహరణకి ఐఫోన్ బేస్ మోడల్ ధర $800 ఉంటే అది ఇప్పుడు ఏకంగా $1100 చేరే అవకాశం ఉంది. అంటే దాదాపుగా మరో 25,000 రూపాయలు ఎక్కువ. అందుకే ఇప్పుడు అమెరికాలో ఐఫోన్లు తెగ కొనేసుకుంటున్నారు. ఇప్పుడు మన దేశంలో ఉన్న పళంగా ఐఫోన్, ఐప్యాడ్ ధరలు పెరుగుతాయి. ఎందుకంటే ఇవి చైనా నుంచే వస్తున్నాయి. బంగారం, ఇతర జెమ్స్ మన దేశంలో తగ్గే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు యుఎస్ నుంచి వచ్చే వాటికి భారీగా పన్నులేశాం కాబట్టి వాటిని 26% తగ్గించే ఛాన్స్ ఉంది. అమెరికా నుంచి వచ్చే ప్యాసింజర్ వాహనాల ఇంజన్లు, ఆటో విడిభాగాలు, స్టీల్, అల్యూమినియం ధరలు భారీగా పెరగచ్చు. ఎలక్ట్రానిక్స్, ఇంజనీరింగ్ గుడ్స్ ధరలు పెరుగుతాయి. అయితే మనకంటే అమెరికాలో ఉన్న భారతీయులు ఎక్కువగా నష్టపోయే ఛాన్స్ ఉంది. వారికి బియ్యం ధరలు పెరుగుతాయి. పిండి నుంచి పచ్చళ్ల వరకు, నెయ్యి నుంచి మామిడి పండ్ల వరకు 30% అదనంగా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే మన దేశం నుంచి దిగుమతి అయ్యే మసాలాలను కూడా వదిలిపెట్టలేదు ట్రంప్. దీంతో వారికి ఇక నరకమే. అయితే చాలా వరకు తగ్గేవి కూడా ఉన్నాయి. మన దేశంలో ఇక అమెరికా నుంచి వచ్చే బాదం, యాపిల్స్, ఆరెంజ్, నట్స్, పిస్తా ధరలు భారీగా తగ్గుతాయి. ఇతర డ్రై ఫ్రూట్స్ ధరలు కూడా తగ్గే ఛాన్స్ ఉంది. ఇక ట్రంప్ కారణంగా కొన్ని కంపెనీలు భారీగా నష్టపోవటం ఖాయం. మరీ ముఖ్యంగా మన ఫార్మా రంగం దెబ్బతినే ఛాన్స్ ఉంది. అమెరికాలో దొరికే జనరిక్ మందుల్లో పేరున్నవి ఎక్కువగా డాక్టర్లు రాసే మెడిసిన్స్ 50% పైగా భారత్కు చెందినవే ఉంటాయి. వీటిపై కూడా పన్నులను పెంచేశాడు ట్రంప్. దీంతో అమెరికాలోని రోగులు హాహాకారాలు పెట్టక తప్పదు. మన దేశంలోని కంపెనీలకు నష్టం కావచ్చు, లేదంటే ఇతర మార్కెట్లను ఎంచుకోవాల్సి ఉంటుంది. అయితే అమెరికా నుంచి దిగుమతి అయ్యే మందుల మీద దిగుమతి సుంకం తగ్గిస్తామని ప్రతిపాదించింది. దీంతో ట్రంప్ సరేనన్నాడు. భవిష్యత్తులో రెండు దేశాల ఎగుమతులు దిగుమతుల మధ్య సుంకాలు సమానమయ్యే ఛాన్స్ ఉంది. దానివల్ల వినియోగదారులు లాభపడతారు. అయితే ఇన్నేళ్లుగా అమెరికా తమ దేశ పౌరులకు చౌకగా దిగుమతి సుంకాలు లేకుండా వస్తువులను అందించింది. కానీ పోటీ టారిఫ్ల కారణంగా అమెరికన్లు చాలా ఇబ్బందులు పడే ఛాన్స్ ఉంది. అందుకే అమెరికా స్టాక్ మార్కెట్లు కూడా కుప్పకూలిపోయాయి. ఇక ట్రంప్ నిర్ణయం వల్ల భవిష్యత్తులో ఉద్యోగాలు దొరకవనే ఆందోళన కూడా వ్యక్తమవుతుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసే పిచ్చి పని వల్ల ఏడాది చివరి నాటికి ప్రపంచమంతా ఆర్థిక సంక్షోభం రావచ్చని జేపీ మోర్గాన్ అంచనా వేస్తోంది. మాజీ అధ్యక్షుడు ఒబామా సైతం ట్రంప్ చర్యలను తప్పుపట్టారు. అమెరికాకు ఈ టారిఫ్ల పెంపు వల్ల నష్టమే, పెరిగిన ధరలతో ప్రజలు ఎలా బ్రతుకుతారు, ముఖ్యంగా పేదలు మధ్యతరగతి భారీగా నష్టపోతుందని హెచ్చరించారు. అయినా సరే ట్రంప్ మాత్రం మరేం పర్వాలేదు, ఇంకా మనం ధనవంతులు అవుతాం, చాలా దేశాల నుంచి ధనవంతులు వస్తున్నారు, పెట్టుబడులు పెడుతున్నారు, కంపెనీలు కూడా ఇక్కడికే వస్తాయి, ఉద్యోగాలు కూడా వస్తాయి, మనకే పన్నులు కడతాయని జోస్యం చెబుతున్నాడు. కానీ చైనా మాత్రం ట్రంప్ను దెబ్బక మీద దెబ్బతీసింది. నువ్వు టారిఫ్లు మాత్రమే వేస్తున్నావు, మేము అసలు మీ వస్తువులే దిగుమతి చేసుకోమని చెప్పేసింది. ఇప్పటికే చికెన్, బీఫ్ సహా ఇతర పదార్థాలను కల్తీ ఉందనే పేరుతో నిషేధం విధించింది. దీంతో అమెరికాలోని రెండు కంపెనీలు దివాళా స్టేజ్కి వచ్చాయి. ఎందుకంటే ఇప్పటి వరకు చైనానే వారికి అతిపెద్ద మార్కెట్. కీలకమైన మినరల్స్, రక్షణ సంబంధమైన వస్తువులను నిషేధించింది. అలాగే ఇతర వస్తువులపై కూడా చైనా 34% టారిఫ్లు విధించింది. దీనివల్ల అమెరికానే ఎక్కువగా నష్టపోతుంది. ఎందుకంటే చైనా నుంచి అమెరికా 4 లక్షల మిలియన్ డాలర్ల దిగుమతులను పొందుతోంది. అదే చైనా కేవలం 2 లక్షల మిలియన్ డాలర్ల వస్తువులనే దిగుమతి చేసుకుంటోంది. వాటిలో ఎక్కువగా వ్యవసాయ ఉత్పత్తులే. దీంతో అమెరికాకే ఈ విషయంలో ఎక్కువగా నష్టం. కానీ ట్రంప్ మాత్రం మీరు మేము సమానంగా సుంకాలు విధించుకున్నప్పుడు మాకెందుకు నష్టం అంటున్నాడు. అలాగే చైనా నన్ను చూసి భయపడింది, చైనా దొంగాటాడుతుందని హెచ్చరిస్తున్నాడు ట్రంప్. ఎందుకంటే చైనా సుంకాలు పెంచడం వలన అమెరికా కంపెనీలకు నష్టం, ఇటు అమెరికా చైనా వస్తువులపై సుంకాలు పెంచడం వలన అమెరికాలకు నష్టం. దీంతో ఎటు చూసినా కూడా 13% దిగుమతుల మీద ఆధారపడింది అమెరికా. దీంతో దీని ప్రభావం మరికొద్ది రోజుల్లో తెలియపోనుంది. ఇక మన దేశానికి వచ్చేసరికి మనకి అమెరికా నుంచి దిగుమతుల కంటే ఎగుమతులే ఎక్కువ. కానీ మనం ఇప్పుడు కేవలం 26% విధిస్తున్నామన్నాడు ట్రంప్. అయితే చర్చలకు మోడీ ముందుకొచ్చారు. అయినా కూడా సుంకాలు తగ్గించుకుంటే ఇంకా పెంచుతామని హెచ్చరించారు. మా దేశంలోనే కంపెనీలు ఏర్పాటయ్యేలా చేస్తాను, స్వదేశీ తయారీని ప్రోత్సహిస్తానని చెప్పారు. మనకైతే పెద్దగా నష్టం ఉండదు. పైగా యుఎస్ నుంచి వచ్చేవి కూడా ఎక్కువగా ధనవంతులు కొనేవే. స్టీల్, అల్యూమినియం లాంటివి తప్ప అన్ని ఖరీదైనవే. కాబట్టి పెద్దగా మన దేశం మీద ప్రభావం ఉండదనేది వాస్తవం. అందుకే కేంద్రం కూడా పెద్దగా కంగారేం పట్టం లేదు. పైగా ఇప్పటికే కొన్నింటిపై సుంకాలు తగ్గించింది. అమెరికా వాణిజ్య అధికారులతో సంప్రదింపులు జరుపుతోంది. ట్రంప్ సుంకాల కారణంగా భారత్లోని వినియోగదారులకు మేలు జరుగుతుండడంలో సందేహమే లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు యుఎస్ ప్రొడక్ట్స్ మనకు అందుబాటులో లేవు. ఇక నుంచి ధరలు తగ్గే ఛాన్స్ ఉంది.
అమెరికా ఎగుమతులను కాపాడుకోవాలంటే దిగుమతి సుంకాలు తగ్గించాల్సిందే మరి. మొత్తానికి ఎప్పటికిప్పుడు ఏదో అనిపించినా ఆ తర్వాత తీవ్రంగా నష్టపోయేది అమెరికానే. మరేం జరుగుతుందో చూద్దాం. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.